Hi guys, good morning. Present నేను వచ్చేసి రాయచోటిలో ఉన్నాను. ఈ రాయచోటి నుంచి ఒక 50 కిలోమీటర్లు వెళ్తే పించా అనే ఒక ఊరు ఉంది. పించా ఎక్కడుందో ఒక మ్యాప్ పెట్టి మీకు చూపిస్తాను, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఆ పించా చుట్టుపక్కల పొలాల నుంచి టమాటాల లోడు వచ్చింది మనకి. టమాటాలు వేసుకుని విజయవాడకి వెళ్ళాలి. రాయచోటి నుంచి ఒక 16 కిలోమీటర్లు ఉంటుంది రాయచోటి నుంచి దేవపట్ల. అక్కడికి వెళ్ళి ఎంటీటీవీ కిరీట్లు, మేము కిరీట్లు అంటాం, మీరు ట్రేలు అంటారు, కొంత లెక్కల బాక్సులు అంటారు, మేము కిరీట్లు అంటాం. ఆ కిరీట్లు వేసుకుని ఎంటీ కిరీట్లు తోట దగ్గరికి వెళ్ళి లోడ్ చేసుకొని విజయవాడకి వెళ్ళాలి. టైం వచ్చేసి 6:50 అవుతుంది. వెళ్దాం. రాయచోటి నుంచి ఒక 7 కిలోమీటర్లు అలాగ వస్తే మోటకట్ల, ఇది దేవస్థానము, శివాలయం. నాకైతే చూపించిన రోడ్లు, చూపించిన ప్రాంతాలు చూపించడం ఇష్టం లేక వీడియోలు తెలియదు. అందరూ వీడియోలు రావట్లేదు, వీడియోలు రావట్లేదు అని అడుగుతున్నారు. అందుకని అట్లీస్ట్ ఒక లోడింగు, అన్లోడింగు, ఎక్కడైనా దారి మధ్యలో ముఖ్యమైన పాయింట్లు ఉంటే అవి వీడియోలు తీసి పెడతాను. మీ అందరి ఆదరణకి, సపోర్ట్కి ధన్యవాదాలు. ఇది సంబేపల్లి. ఇది పొద్దు పొద్దున్నే మంచు అంతా ఎక్కువ పడిపోతుంది మంచు. సంబేపల్లి మండలం, ఇది మండలం. ఇక్కడ ఖాళీ ట్రైలు ఉన్నాయి, ఇవి వేసుకోవాలి. దేవపట్ల ఇది లోడింగ్కి ఎంటీ కిరీట్లు వేసుకున్నాము. ఇక్కడ నుంచి పించాకి వెళ్ళాలి. ఇప్పుడు టైం వచ్చేసి 7:15 అవుతుంది. పించా వచ్చేసి దగ్గర దగ్గర 40 కిలోమీటర్లు వెళ్ళాలి.
ఆడ టిఫిన్ తీసుకుంటాం సార్. ఆడ ముందరకు వస్తా, టిఫిన్ తీసుకుంటాం.
ఎంటీ బాక్స్లు వేసుకున్నాము. మనం అక్కడ రైట్ వెళ్ళాలా, కలకడ ఇది. టిఫిన్ తీసుకుందామని ఇక్కడికి వచ్చి టిఫిన్ తీసుకొని బయలుదేరదాం. పార్సల్ తీసుకున్నాము. ఇక్కడ రైట్ తీసుకోవాలి మనము. దాదాపు ఒక 5 కిలోమీటర్లు వచ్చినాయి ఈ కంకర రోడ్లో. మూడో గేరే ఇక్కడ పోయి ఎండ్ అవుతుంది. ఈ నుంచి సింగిల్ రోడ్డు, ఇట్లా రోడ్డు అయినా పర్వాలేదు కానీ టాప్లో అన్న పోతా ఉండొచ్చు అక్కడక్కడ. ఇక్కడ ఏరు వెళ్తుంది, ఏరు. ఒక పక్క ఎండ, ఒక పక్క మంచు. ఇలా ఉంది లొకేషన్.
ఈ ఊరి పేరు ఏం పేరంటే గువ్వలగూడెం అంట. ఇక్కడ స్ట్రైట్ వెళ్తే 17 కిలోమీటర్లు పించా, లెఫ్ట్ వెళ్తే సుండుపల్లి 17 కిలోమీటర్లు, రైట్ వెళ్తే పీలేరు అంటే 30 ఉంటుంది. పించా లేకంటే మనము ఇదే పించా వెళ్ళిపోయింది వెనక.
కొంచెం ఇల్లు పెద్దదే ఉంది.
మనం లోడింగ్ పాయింట్కి ఇంకా 8 కిలోమీటర్లు వెళ్ళాలి. టైం వచ్చేసి 8:16 అవుతుంది. ఇక్కడ కొండ ప్రాంతం, ఇదంతా మొత్తం కొండ ప్రాంతం కాబట్టి మంచు వదల్లా, రోడ్డు కూడా కనపడకుండా ఉంది అక్కడక్కడ మంచు. ఏ పగబండే రోడ్డు మీద పెట్టినారు పంచాయతీ. అక్కడ డ్యాము ఉంది, పించా డ్యామ్ అని, దాని పక్కనే వెళ్తున్నాం మనము. ఇట్లా తోటల కాడికి పొలాల కాడికి వెళ్దామంటే బండి మోనాలు రాదు. ఇది వచ్చేసి ముడుంపాడు క్రాస్. ఇక్కడ సుండుపల్లికి పీలేరుకి క్రాసింగ్ ఉండదు. ఇక్కడ మనం రైట్ తీసుకొని పొలం దగ్గరికి పోదాం. పొలాల దగ్గరికి డ్యామ్ నీళ్ళు ఇవి, పించా డ్యామ్ నీళ్ళు. ఇటు నుంచి ఇటు ఎక్కడ పోతాయంటే బాలరాజుపల్లి దగ్గర, రాజంపేటకి అవతల కొండల మధ్యలో బాలరాజు పల్లి దగ్గర ఉంది ఒకటి నది. ఏం నది? పెన్నా నది. దాంట్లోకి కలుస్తాయి వాటర్ అంతా పోయి. పెద్ద ఏరు అది, వెడల్పు ఎక్కువ ఉంటుంది, కొండల మధ్యలో వెళ్తూ ఉంటుంది. ఈ నీళ్లు సముద్రంలోకి ఎలా వెళ్తాయో మ్యాప్ పెట్టి చూపిస్తాను, చూడండి, అర్థం చేసుకోండి. ఇదే పించా డ్యాము. ఇక్కడ నుంచి ఇటు వెళ్తుంది పెదినే కాలువ, రాయవరం. ఈ రాయవరం ఈ వైట్ లైన్ అంతా నది, రోళ్ళమడుగు. ఇక్కడ రైట్ వెళ్తుంది నందలూరు, లేబాక. ఇది పెన్నా నది ఇక్కడ కలుస్తుంది. అడవి మధ్యలో, కొండల మధ్యలో ఉంది ఇది. తూర్పుకొండ రిజర్వ్ ఫారెస్ట్ అది. బద్వేలుకు రాజంపేటకు మధ్యలో కొండల మధ్యలో ఉంది. ఇక్కడ సోమశిల స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఇది వైట్ లైన్ అంతా నది ఏరు. ఇక్కడ సంగం బ్యారేజ్ ఉంది. సంగం బ్యారేజ్లో గుండా వెళ్ళేది ఈ నదే, పెన్నా నది. ఇక్కడ నుంచి నెల్లూరు పక్కన ఊటుకూరు దగ్గర సముద్రంలో కలుస్తుంది. ఇంత దూరం ట్రావెల్ చేస్తుంది ఈ నది, పెన్నా నది. ఇక్కడ మనం లెఫ్ట్ పోవాలి, రైట్ వెళ్తే తిరుపతి వెళ్తుంది, అంటే పీలేరుకి వెళ్తుంది.
4 కిలోమీటర్లు ఉంది.
పించా తట్టుకొని ఒక 10-15 కిలోమీటర్లు వస్తే పెద్ద బిడికి అని ఒక ఊరు ఉంది ఇక్కడ.
ఆ పెద్ద బిడికి దగ్గర రోడ్డు దిగి పోతానా అడవిలోకి, తోట దగ్గరికి. ఈ రోడ్డు భలే దారుణంగా ఉంది, ట్రాక్టర్లు పోయే రోడ్డు కానీ ఇది. గుంతలు బండలు. టైం 8:40 అవుతుంది. ఇలాంటి రోడ్లలో పోయేటప్పుడు వచ్చేటప్పుడు దానికి తగ్గ బాడకు కూడా ఉంటే ఈ నొప్పి తెలియదు అనమాట. డబ్బు వస్తే, లేదంటే బండి తోలేదానికే విరక్తి పడుతుంది ఇలా తక్కువ బాడెక్కి ఇలాంటి రోడ్లలో తిప్పితే. మళ్ళీ బ్రిడ్జి ఒకటి కొత్తది. ఇక్కడ ఒక హైవే వచ్చింది, రైట్ వెళ్దాం. ఇటు వెళ్తే వేరే తోటకాడికి పోతుంది, ఇటు వెళ్తే మనం వెళ్ళాల్సిన తోటకాడికి పోతుంది. చేను కాడికి వచ్చేసినాము. టైం ఎగ్జాక్ట్గా 9 అయితే లోడింగ్ పాయింట్కి బండి ఈడ పెట్టేసి క్రెడిట్లన్నీ దింపేసాము. ప్యాకింగ్ అవుతాను. ఈ ప్యాకింగ్ అయ్యేలోపు యాపలు ఒకటి కొరుక్కొని మొహం కడుక్కున్నాం, తిందాం. పార్సల్ తెచ్చుకున్నాం కదా. పొంగలి చెప్పాను, ఎట్లుంటుందో చూద్దాం. పొంగలి ప్లేట్ కూడా ఇచ్చారు, చట్నీ ఇచ్చారు, షార్వా ఇచ్చారు. పొంగలి ఒట్టిదే బాగుంది. టైం వచ్చేసి 12:40 అవుతుంది. ప్యాకింగ్ అయిపోయి వచ్చింది, ఇంకా లోడ్ వేయడం స్టార్ట్ చేస్తారు. ఇది వచ్చేసి కొండ శేషాచలం, తిరుపతి నుంచి కడప వరకు ఉన్నది కొండ, అది పెద్దది. నీళ్ళు లేవు, దెబ్బకైతే అంటే టమాటకాయ తింటాను. 3:10 అయితే అంత టైము. ఇంకా లోడింగ్ అవుతానే, లోడ్ అవుతుంది. ఇంకా 20 బాక్సులు ఉన్నాయి కింద. టైం వచ్చేసి 3:53 ఇప్పటికి రెడీ అయింది. పతను ఎప్పుడో వచ్చినాము, ఇంకా బయలుదేరినాము. మా రోడ్డు చూస్తారా? మా రోడ్డు చూడండి ఒకసారి ఎట్టుందో. మనం ఇట్లా చుండుపల్లి మీద చేపలు పడతాను గాలం వేసి. ఈడ కాసిన నీళ్ళకి చేపలు ఏడుండదు, లోతు ఏడుండదు. ఏం చేస్తానయ్యా? గొర్రెల కాడికి వచ్చేటాడు పొద్దుబాక ఆ పని చేస్తాను. పడతానే చేపలు పడతానయా? ఎంత ఉన్నాయో చిన్నవి పడతానే, బుడ్డ పిక్కలా, జిలేబీలా? అయ్యేందుకు చిక్క పకోడా వేసుకుని తినాలి అంతే అయ్యా.
మన టైర్కి గాలి తక్కువ ఉంది. ఒక టైర్కి రైట్ సైడ్ ఎడన్నా పట్టుకోవాలా, అంతవరకు పోతుందా పోదా మరి. మర్చిపోయినా మీకు, కిరీట్ వచ్చేసి ఇన్ని బాక్స్ ఒకటి వచ్చేసి రైతు దగ్గర 720 రూపాయలు. ఇంకా ఆడ ఎంత మళ్ళీ ఎందుకు ఇంత రేట్ అయిపోయినాయి టమాటాలు. రైట్కే పెడదాం. అయితే టైం వచ్చేసి 4 అవుతుంది. మనం వెళ్ళే రూట్ మ్యాప్ ఒకసారి చెప్తా వినండి. ఇప్పుడు ప్రజెంట్ మనము పించా పక్కన పెద్ద బిడికి ఈ ఏరియాలో ఉన్నాము. ఇక్కడ నుంచి సుండుపల్లి వెళ్ళాలి. సుండుపల్లి నుంచి రాయచోటి, రాయచోటి నుంచి కడప, కడప బద్వేలు, సింగరాయకొండ దగ్గర హైవేలో కలుసుకొని అలా వెళ్తాం. ఊరిని చూసారా గుంత చూడండి. ఇంజన్ హైట్లో ఉంది కాబట్టి ఇంజన్ ఏం తగల, లేకుంటే ఇంజన్ తగలేదు. నీళ్ళు చూడండి.
నీ సరే ఖర్చుకుంటుంది టిఫిన్.
పెద్దినేని కాలువ ఇది, పెద్దినేని కాలువ. ఇక్కడ లెఫ్ట్ వెళ్తే పించా, లెఫ్ట్ వెళ్తే పించాకి వెళ్తుంది.
రైట్
అది రైట్ వెళ్తే రాయచోటి, సుండుపల్లి మీద.
ఆడాపు స్వామి.
వానానికి ఆ ఫ్రిడ్జ్ చూస్తా అంటే పెద్ద సల్లబాను చూసినట్టుంది. ఎందుకంటే మేము ఉదయం తాగిన నీళ్ళే, నేనైతే టిఫిన్ చేయనప్పుడు తాగిన నీళ్ళే, మళ్ళీ తిన్న తాగలేదు, నీళ్ళు కూడా తాగలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 4:10 అవుతుంది. ఇక్కడ ఒక జాతర జరుగుతుంది, నాగార్పం జాతర అని.
టమాటా మేలే.
ఇక్కడ రైట్ వెళ్ళాలా, రైట్ వెళ్తే నాగార్పమ్మ జాతర అని జాతర జరుగుతుంది. భలే గ్రాండ్గా జరుగుతుంది. ఒక 100 నుంచి 150, 200 బండ్లు, చాందినీ బండ్లు కడతారు ఇక్కడ ఈ చుట్టుపక్కల పల్లెలన్నిటి నుంచి. నాగార్పమ్మ తినాల దాని పేరు. సుండుపల్లి దాటుకొని ఒక 20 కిలోమీటర్లు రావాలి. ఈ ఊరి పేరు వచ్చేసి బెస్తవారిపల్లి. రైట్ వెళ్తే ఇక్కడ రాయవరం అని ఒక ఊరు ఉంది, రాయవరం. అటు వెళ్తుంది. లెఫ్ట్ రైట్ వెళ్ళాలా, మనము లెఫ్ట్ వెళ్ళాలా. లెఫ్ట్ వెళ్ళి సుండుపల్లిలో కలవాలా. ఈ ఊరి పేరు వచ్చేసి జీకే రాచపల్లె. ఈ స్కూలు ఇక్కడ నేను 9th class 10th class చదివాను ఇక్కడ, ఇదే స్కూలు. హాస్టల్లో ఉండే చదువుకున్నాను.
ఏ మూలనో
హాస్టల్ ఇక్కడే ఉంది. అప్పుడు 2010, 2009లో 9వ తరగతి, 2010-11లో 10వ తరగతి. ఇది గర్ల్స్ హాస్టల్, ఇది బాయ్స్ హాస్టల్. ఈ హాస్టల్లో ఉండి చదువుకున్నాను. అక్కడ పాడుపడిపోయింది.
దీని పేరు వచ్చి జీకే రాజపల్లి, అంటే గుట్ట కింద రాజపల్లి. ఇక్కడ రైట్ తీసుకుంటే సానిపాయి అని రాజంపేట రోడ్లోకి వెళ్తుంది. మనం లెఫ్ట్ వెళ్ళాలి. లెఫ్ట్ వెళ్తే సుండుపల్లి వెళ్తుంది. సుండుపల్లికి వెళ్ళి రాయచోటికి వెళ్ళాలి. రాయచోటిలో రైట్ తీసుకొని కడప, బద్వేలు, సింగరాయకొండ, ఒంగోలు, గుంటూరు, విజయవాడ అలాగ వెళ్ళాలి మనం. ఇది సుండుపల్లి, ఇదే సుండుపల్లి. ఈ మారుమూల కొండ ప్రాంతాలలో చెప్పుకోదగ్గ సిటీ లాంటిది ఏదైనా ఉందంటే అది ఇదే సుండుపల్లి మండలం. ఇది ఇక్కడ ఈ చుట్టుపక్కల ఊర్లన్నిటికీ ఇదే కేంద్రము, సుండుపల్లి మండలము. ఇటు వెళ్ళినా కానీ రాజంపేటలోకి వెళ్తుంది. ఇక్కడ లెఫ్ట్ వెళ్తే తిరుపతి. తిరుపతి ఏం డైరెక్ట్ వెళ్ళదు, పీలేరుకి వెళ్ళి వెళ్తుంది. అంటే పీలేరు అనుకోండి లెఫ్ట్ వెళ్తే, స్ట్రైట్ వెళ్తే, రైట్ వెళ్తే రాయచోటి. మనము రైట్ వెళ్ళి రాయచోటి మీద వెళ్ళాలి. టైం వచ్చేసి 4:56. ప్రజెంట్ మనము సుండుపల్లిలో వెళ్తున్నాం. 455 కిలోమీటర్లు వెళ్ళాలి. ఇంకెప్పుడు మనం విజయవాడకి వెళ్ళాలా? ఈయనే ఐదైతే చూడండి, ఇది సుండుపల్లి రాయచోటి మధ్యలో ఉండే రోడ్డు ఇది. అక్కడ అల్లా సింగిల్ రోడ్డు ఎట్లా తప్పించుకొని వచ్చినాం లే స్వామి, రోడ్డు మీద పడినాం అనుకుంటే ఈ రోడ్డు ఇట్టుంది. ఈ పొలాల కాడికి పోయే పంచాయతీ పెట్టుకోకూడదు. పెట్టుకోకుంటే మనకు డబ్బులు బాడుగలు ఉండవు. ఫస్ట్ గేర్లోనే పోవాలా, ఏమాత్రం సెకండ్ గేర్లో పోయినా కూడా బేరింగ్లు పోతాయి. లోడ్ ఎక్కువ ఉంది కాబట్టి 3.5 టన్ను వచ్చే బాడిగలు ఈ డీజిల్కే సరిపోతుంది, డీజిల్కు టోల్ గేట్లకే. ఏం చేద్దాం? తాగాకుండా అయినా బండ్లు అంటే ఇండ్రు, పోటీల మీద తెచ్చాండ్రు బండ్లు, ఏమున్నాయి ఏం తెచ్చాండ్రు, ఏమున్నదని తోలేదానికి కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది ఇప్పటికే. కొన్నాళ్ళు వెయిట్ చేయాలా, సిచ్యువేషన్ మారిందాక. బాగలేదు ఇప్పుడు అని చెప్పి చెప్తాను అందరం. ఎవరు చూసినా బొక్కబార్లా పడకుండా కిరాయిలు ఉంటే, మీకు బాడీలు ఉంటే సొంతంగా తెచ్చుకోండి. ఈఎంఐలు కట్టలేక ఊరికే బండ్లు వదిలేసి ఉన్ని డబ్బు కట్టి ఉండింది పోతుంది, ఉండింది పోతుంది. ఎందుకు ఒక 4 ఎనుములు పట్టుకొచ్చుకుంటే ఆ డబ్బుతో పాలు ఇచ్చేది, నమ్మకమైన డబ్బు వస్తుంది. ప్రాణానికి ప్రమాదాలు, ఇంటి దగ్గర ఉంటారు క్షేమంగా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ఒకసారి ఈ వీడియో చూడండి, లెఫ్ట్ సైడ్లో ఎన్ని బండ్లు ఖాళీగా ఉన్నాయి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ దగ్గర, ఎన్ని బండ్లు ఉన్నాయి, ఇన్ని బండ్లకు లోడే లేదు. 3 రోజులు అవుతుంది నేను వచ్చి ఇక్కడ. ఇలా చెప్తానని ఎవరు తప్పుగా అనుకోవద్దు, నేనంటే పొరపాటున తెచ్చేసిన, మీరన్నా జాగ్రత్త పడతారని చెప్తాను. ఈ ట్రాన్స్పోర్ట్ మీద, గ్రూపుల మీద ఉండే సమస్యల మీద ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. మీరేమంటారో కామెంట్ చేయండి. మీకు కావాలంటే ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి మీద ఒక వీడియో చేసి పెడతాను, మీకు ఒక క్లారిటీ వస్తుంది. రాయచోట్లకి ఎంటర్ అయ్యాము. ఇది రాయచోట్లో
కడప బైపాస్. ఇది లెఫ్ట్ వెళ్తే రాయచోటి టౌన్లోకి వెళ్తుంది, స్ట్రైట్ వెళ్తే మదనపల్లి వెళ్తుంది. బైపాస్ ఇది. రైట్ వెళ్తే కడప.
కడప 46 కిలోమీటర్లు, కర్నూలు 241 కిలోమీటర్లు స్ట్రైట్ వెళ్తే, విజయవాడ 416 కిలోమీటర్లు, హైదరాబాదు 461 కిలోమీటర్లు ఉన్నాయి ఇక్కడి నుంచి, రాయచోటి నుంచి. టైం వచ్చేసి 5:50. అక్కడ మార్కెట్ టైం వచ్చేసి 2 గంటలు, తెల్లవారుజామున 2 గంటలకు మార్కెట్ విజయవాడలో. మనకు జర్నీ టైం వచ్చేసి 8.5 గంట ఉంది. 2:30 చేరుకుంటామంట విజయవాడకి. కడపలోకి వచ్చాము. టైం వచ్చేసి 6:52 అవుతుంది. లెఫ్ట్ వెళ్తే గుత్తి, తాడిపత్రి అలా వెళ్తుంది. రైట్ వెళ్తే టౌన్లోకి వెళ్తుంది. ఇక్కడ ఒక సర్కిల్ ఉంది. స్ట్రైట్ రైట్ వెళ్తే టౌన్లోకి వెళ్తుంది, లెఫ్ట్ వెళ్ళాల. మైదుకూరు రోడ్ ఇది. మనం మైదుకూరు అందరం పోము. ఒక 10 కిలోమీటర్లు వెళ్ళి టోల్ గేట్ ఒకటి వస్తుంది. అది దాటిన తర్వాత కొద్దిగా 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు వెళ్తే లెఫ్ట్ సర్వీస్ రోడ్ వస్తుంది. ఆ సర్వీస్ రోడ్ నుంచి వెళ్ళి ఫ్లైఓవర్ కింద రైట్ తీసుకోవాలా, బద్వేలు మీద వెళ్తాం. ఓకే ఓకే, టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 12 అవుతుంది. ప్రజెంట్ మనం వచ్చేసి చిలకలూరుపేట దగ్గర వెళ్తున్నాం. టైం వచ్చేసి 1:26 అవుతుంది. విజయవాడకు వచ్చేసాము. ఇది వచ్చేసి హైదరాబాద్ రోడ్. ఇది ఇలాగా స్ట్రైట్ వెళ్ళి పైన రైల్వే ఫ్లైఓవర్. ఇబ్రహీంపట్నం 18 కిలోమీటర్లు, నందిగామ 50 కిలోమీటర్లు, సూర్యాపేట 135, హైదరాబాద్ 272 కిలోమీటర్లు స్ట్రైట్ వెళ్తాం. రైట్ సైడ్లో మనం లెఫ్ట్ తీసుకున్నాం. మనం ఇక్కడ ఫ్లైఓవర్ కింద రైట్ తీసుకో. ఇక్కడ ఇదే మన డెస్టినేషన్. ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ పెట్టేసి పడుకుందాం. దుర్గమ్మ గుడి ఫ్లైఓవర్ ఇది. అక్కడ ఉండే దుర్గమ్మ గుడి, కనకదుర్గమ్మ గుడి, బెజవాడ.
టైం వచ్చేసి ఖచ్చితంగా 1:30. బండి అయితే ఇక్కడికి పెట్టేసినాము. ఇంకా పడుకొని నిద్రపోదాం. అన్లోడింగ్ పాయింట్లో పెట్టేసిన. ఎప్పుడన్నా దింపుకునే వాళ్ళు. పొద్దున్న లేద్దాం. ఇంకా మిగతా విషయాలు ఉదయం మాట్లాడుకుందాం గాయస్. నిద్రపోతా.
అన్లోడ్ అయిపోయింది. బాడుగ కూడా ఇచ్చేసినారు.
దీనికి బాడుగ వచ్చేసి 11,500. ఇందులో ఖర్చు వచ్చేసి 6,000 డీజిల్, 1000 రూపాయలు టోల్ గేట్లు, 500 ఫుడ్కి అయ్యింది. ఇంకా మిగిలింది మనకు. సో ఇది గాయస్ ఈ ట్రిప్ విశేషాలు. సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Bye bye.